Welcome to Star Vision News. Anakapalli జిల్లా రైతులకు సకాలంలో యూరియా బస్తాలు అందించడంలో కూటమి ప్రభుత్వం విఫలం. రాష్ట్ర వ్యాప్తంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు అన్నదాత పోరుబాట స్థానిక వైసీపీ కార్యాలయం నుండి రైతులతో కలిసి ఆర్డీఓ ఆఫీస్ దాకా పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఆర్డీఓకి రైతులకు జరుగుతున్న అన్యాయం గురించి వివరించి వినతి పత్రం అందజేసిన వైసీపీ నాయకులు. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వంలో రైతులకు కావలసిన యూరియాని సరఫరా చేయడంలో విఫలమయ్యారని, నియోజకవర్గానికి రైతులకి కావలసిన యూరియాని అంచనా వేయడంలో సంబంధిత ప్రభుత్వ అధికారులు విఫలమయ్యారని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ అన్నారు. 2024లో మా ప్రభుత్వం దిగిపోయేసరికి కావలసినంత యూరియాని ముందుగా సిద్ధం చేసి ఉండడంతో ఆ సంవత్సరం ఎటువంటి లోటు లేకుండా రైతులకు కావలసిన యూరియాని సరఫరా చేశారని, ఇప్పటి ప్రభుత్వం వ్యవసాయ శాఖ మంత్రి రైతులకు ఒక ఎకరా ఉన్నా 10 ఎకరాలు ఉన్నా రైతుకు ఒక యూరియా బస్తా ఇస్తుండడం వల్ల రైతులు తీవ్రంగా నష్టపోతున్నారన్నారు. గత ప్రభుత్వంలో రైతులకు క్రాప్ ఇన్సూరెన్స్ నేరుగా ప్రభుత్వమే చెల్లించేదని, కానీ ఈ ప్రభుత్వం రైతులను దగా చేసి రైతుల్ని చేసుకోమంటుందని, 2-3 రోజుల్లో ఈ సమస్యను పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున వైసీపీ తరపున రైతులకు అండగా ఉంటూ సమస్యను ఉధృతం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడు, మాజీ ఎంపీ బీసెట్టి సత్యవతి, ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి, అనకాపల్లి సమన్వయకర్త మలసాల భరత్, మాజీ ఎమ్మెల్యేలు కరణం ధర్మశ్రీ, అన్నపురెడ్డి అదీప్రాజ్, కంబాల జోగులు, ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఆర్డీఓ కేంద్రాల్లో కూడా రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల మీద, ముఖ్యంగా ఈ సీజన్లో అందాల్సినటువంటి యూరియా సఫిషియెంట్గా రైతులకు అందకపోవడం వల్ల రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల మీద ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరినీ కూడా సమాయత్తపరుస్తూ జిల్లాలో ఉన్నటువంటి రైతు సంఘాలు, రైతులు వారందరినీ కూడా కలుపుకొని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి విధంగా ఒక రిప్రజెంటేషన్ని ఆర్డీఓస్కి అందించమని చెప్పి పార్టీ ఆదేశించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి రెండు ఆర్డీఓ కేంద్రాల్లో కూడా, ఇటు హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి అనకాపల్లి ఆర్డీఓ, అలాగే నర్సీపట్నం ఆర్డీఓ కేంద్రాల్లో కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రభుత్వానికి ఈ విషయాలన్నీ కూడా తెలిసినా సరే మొద్దు నిద్ర వహిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ప్రతి సంవత్సరం ఈ సమయానికి ఎంత పంట ఉంటుంది, ఎంత యూరియా అవసరం ఉంటుంది, ఎలా వారికి సరఫరా చేయాలనేటువంటిది ఓ ప్రభుత్వం నడిపేటువంటి ఏ నాయకుడి కన్నా మినిమం కామన్ సెన్స్ అది.
గత 5 సంవత్సరాలు 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ద్వారా ప్రతి సంవత్సరం ఆయా పంచాయతీని యూనిట్గా తీసుకొని, ఆర్బీకే సెంటర్ని యూనిట్గా తీసుకొని సర్వేలు నిర్వహించి ఏ రకంగా ఎంత అవసరం ఉంటుంది, ఎంత విత్తనాలు అవసరం ఉంటాయి, ఎంత యూరియా అవసరం ఉంటుంది అనేటువంటిది సర్వే చేసుకొని ప్రభుత్వానికి నివేదిక అందించి సమయానికి ఆ ప్రొక్యూర్మెంట్ అంతా కూడా చేసుకొని ఏ రైతుకి ఇబ్బంది లేకుండా రైతుకి డోర్ డెలివరీ చేసినటువంటి ప్రభుత్వం మాది. రైతుకి ఎరువులు కానీ రైతులకు విత్తనాలు కానీ డోర్ డెలివరీ చేసి వారికి కావాల్సినటువంటి విధంగా అందించినటువంటి ప్రభుత్వం గతంలో ఉండేది. 2024లో ఈ సమస్య ఎందుకు రాలేదు ప్రభుత్వం మారినప్పటికీ అని అంటే 2024 జూన్ 4వ తారీఖు మేము ప్రభుత్వం దిగిపోయేటువంటి సమయానికి అప్పటికే రైతుకి ఆ సీజన్ కావాల్సినటువంటి అన్ని కూడా రైతులకు సంబంధించి ఎరువులు కానీ విత్తనాలు కానీ అన్ని కూడా ప్రొక్యూర్ చేసి అందించినటువంటి సందర్భంలో గత సంవత్సరం ఇబ్బంది రాలేదు. ఈ సంవత్సరం ఎందుకు ఇబ్బంది వచ్చిందంటే ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, రైతుల పట్ల వారికి అవగాహన లేదు, రైతులంటే ప్రేమ లేదు, రైతులకు అందించాల్సినటువంటి యూరియా, రైతులకు అందించాల్సినటువంటి విత్తనాలు సమయానికి అందించలేదు. ఇప్పుడే పెద్దలు ముత్యాల నాయుడు ఇప్పుడే ఆర్డీఓ గారు చెప్పారు, మీరు అరెకరం ఉన్నా ఒక బస్తాయే, ఎకరం ఉన్నా ఒక బస్తాయే, 5 ఎకరాలు ఉన్నా ఒక బస్తాయే, 10 ఎకరాలు ఉన్నా ఒక బస్తాయే ఇస్తే ఏ రకంగా రైతుకి ఇబ్బంది అవుద్ది, ఏ రకంగా రైతుకి కావాల్సినటువంటి దిగుబడి వస్తుంది అనేటువంటి కనీస అవగాహన లేకుండా ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నప్పుడు ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాలూకా బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి దాన్ని. ఈరోజు నేరుగా ముఖ్యమంత్రి, నేరుగా ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అయితే అసలు యూరియా ఎందుకు వాడుతున్నారని అడుగుతున్నారు. మరి అంత ఏ మేరకు వెళ్ళిపోయారో వాళ్ళు. యూరియా వాడితే, ఎక్కువ వాడితే ప్రజలకు నష్టం వస్తుంది, రైతుకు నష్టం వస్తుంది, రైతు దిగుబడి సరైనటువంటి దిగుబడి రావట్లేదు, పండించాల్సినటువంటి పంట సకాలంలో వర్షాలు పడక ఇబ్బందులు పడతా ఉన్నారు. వర్షాలు పడినటువంటి సమయానికి ఎరువులు అందించాల్సినటువంటి ప్రభుత్వం అందించకపోతే, సమయానికి గిట్టుబాటు ధర రాకపోతే, సమయానికి కావాల్సినటువంటి ప్రొక్యూర్మెంట్ రాకపోతే రైతు ఏమైపోవాలనేటువంటి కనీస జ్ఞానం లేకుండా మీరు మాట్లాడతా, ఎవరైనా మాట్లాడితే బొక్కలు వేస్తానని, ఎవరికి మాట్లాడేటువంటి హక్కు లేదని, రైతులు మాట్లాడడానికి వీలు లేదని చెప్పి ఈ ముఖ్యమంత్రి హుకుం జారీ చేస్తా ఉన్నారు.
కావాల్సినటువంటి ఎరువుని, యూరియాని ఏ మోతాదులో కావాలి, ఎంతవరకు కావాలని చెప్పి గడిచిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలోనే ఏర్పాటు చేసినటువంటి రైతు భరోసా కేంద్రాల ద్వారా ఏదైతే ఆ గ్రామంలో ఉన్నటువంటి అగ్రికల్చరల్ అసిస్టెంట్ ద్వారా ఎన్యూమరేషన్ చేసి వారికి కావాల్సినటువంటి విత్తనాల దగ్గర నుంచి, ఎరువుల దగ్గర నుంచి ప్రతి ఇంటికి కూడా డోర్ డెలివరీ చేసేటువంటి కార్యక్రమం ఆ రోజు వైసీపీ ప్రభుత్వంలో జరిగేది. ఈ రోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎరువుల్ని సరైనటువంటి సమయంలో ఎన్యూమరేషన్ చేయలేక, రైతులకు కావాల్సినటువంటి డిమాండ్ ఎంత ఉందో తెలుసుకోలేక ఈ రోజుకి ఎరువుల్ని సప్లై చేసేటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం లేదు అన్నటువంటి దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపుకి 9వ తేదీన ఆర్డీఓ కార్యాలయానికి రైతులందరూ కూడా తరలి వెళ్తారనేటువంటి ఒక భయంతో ఈ రోజు ఉదయం తెల్లవారుజామున 5 గంటలకే గ్రామ సర్పంచ్ స్థాయి దగ్గర నుంచి ఎంపీటీసీ స్థాయి వరకు కూడా ఆ గ్రామం నుంచి ఎవరు కూడా బయలుదేరి వెళ్లి ఈ ప్రొటెక్షన్ తెలియజేయడానికి సహకరించకూడదని చెప్పి, ఎందుకంటే ఒకటే అడుగుతూ ఉన్నా ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ, వారి తాలూకు మంత్రులను కానీ, ఈ రోజు నిజంగా రైతులకు కావాల్సినటువంటి ఎరువుల ఇంటిని కూడా మీరు సక్రమైన రీతిలో మీరు సప్లై చేస్తుంటే ఈ రోజు ఆర్డీఓ కార్యాలయానికి తరలి వెళ్ళేటువంటి రైతుల్ని గ్రామ స్థాయిలో ఎందుకు మీరు నిలుపుదల చేయడం జరిగింది? వారి మీద కేసులు పెడతామని చెప్పి, జైలు పంపిస్తామని చెప్పి అనేక రకాలుగా భయాందోళనలు మీరు చెప్పినప్పటికీ కూడా రైతులు స్వచ్ఛందంగా తరలివచ్చి ఈ రోజు మరి ఈ వరి పంటకు కావాల్సినటువంటి ఈ యూరియాని కావాల్సినటువంటి రైతులందరూ కూడా ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు కూడా రైతులకి అండగా ఉంటుంది.
కూటమి ప్రభుత్వం ప్రతి రైతు ఎవరైతే రైతు ఉన్నాడో ఆ గ్రామాల్లో పెద్ద రైతు దగ్గరికి వెళ్ళి పోలీసుల్ని, అలా వైఎస్ఆర్సీపీ సంబంధించినటువంటి రైతాంగం ఎవరైతే ఉన్నారో ఆ రైతాంగానికి సంబంధించి పోలీసులు ఇంటికో పోలీసుని పంపించి గొంతు నొక్కాలని ప్రయత్నం చేశారు. కానీ ఈరోజు రైతులందరూ కూడా పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వంపై వాళ్ళ నిరసన ధ్వనులు ఎలా వినిపిస్తున్నాయి, ఎలా వినపడ్డాయి మీరే చూశారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా గత 2 మాసాలుగా ఎరువులు కొరత ఉంది, యూరియా కొరత ఉంది, సకాలంలో యూరియా రిలీజ్ చేయలేదు అంటే యూరియా అంత అవసరమా? యూరియా కానీ వాడితే, ఎక్కువ వాడితే ఏంటంటే జబ్బులు జ్వరాలు వస్తాయని ఈ ముఖ్యమంత్రి చెప్పడం, దానికి యూరియా వాళ్ళకేం తెలుసు, వాళ్ళు రైతులా అని చెప్పి అచ్చెన్నాయుడు చెప్పడం. మనిషి ఎదిగాడు తప్ప రైతు తాలూకా విధానం గురించి కానీ, రైతు తాలూకా ఆక్రందన గురించి కానీ, రైతు తాలూకా ఆవేదన గురించి కానీ అచ్చెన్నాయుడికి అర్థం కాలేదు. ఈ రోజు చెప్తున్నాం, ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున రైతులకు అండగా ఈ రోజు యూరియా తక్షణమే రిలీజ్ చేయాలని, ఎరువుల కొరత నివారించాలని, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలని, ఎకరాకి వసూలు చేస్తున్నటువంటి 100 రూపాయలు క్రాప్ ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో పంటల బీమా పథకాన్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అయితే రూపాయి తీసుకోకుండా పంటల బీమా పథకాన్ని ప్రవేశపెడితే, ఈ రోజు పంటల బీమా పథకానికి డబ్బులు కట్టించుకునే విధానం కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాన్ని ఎండగడుతూ ఈ రోజు మేము అందరం కూడా రైతుల తరఫున అండగా ఉంటూ రైతుల గురించి ఈ రోజు ఆర్డీఓ కార్యాలయం దగ్గరకు వచ్చి మా రిప్రజెంటేషన్ రైతులకు అండగా ఇవ్వడం జరిగింది.